Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. Before వీడియోలో మా పెద్దక్క వాళ్ళ హోమ్ టూర్ చూపించాను కదా. ఇక నెక్స్ట్ డే అయితే అందరం కలిసి సింహాచలం temple కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. మా ఫ్యామిలీ ఇంకా మా అమ్మగారు ఇంకా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి అయితే సింహాచలం temple కి బయలుదేరాము. అయితే మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి అయితే మేము బయలుదేరితే మా అక్క వాళ్ళు వాళ్ళ హౌస్ నుంచి అయితే వాళ్ళు బయలుదేరారు. అందరం కూడా ఊబర్ బుక్ చేసుకుని సింహాచలం temple కి అయితే స్టార్ట్ అయ్యాము. సింహాచలం temple కి వెళ్ళైతే ఫోర్ ఫైవ్ ఇయర్స్ పైన అయిపోతుందండి, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడు వైజాగ్ వచ్చినా ఏదో పని చూసుకోవడం, మళ్ళీ హడావుడిగా ఇంటికి వెళ్ళిపోవడం జరిగేది. అయితే ఈసారి మటుకి సింహాచలం వెళ్ళి ఆ వరాహ లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకోవాలని అయితే అనుకున్నాను. మా ఫ్యామిలీ ఇంకా అమ్మ అయితే ఒక ఊబర్లో వెళ్తే మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిపి ఇంకొక ఊబర్లో అయితే స్టార్ట్ అయ్యాము. నేను మీకు సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం యొక్క టైమింగ్స్ ఇంకా హారతి టైమింగ్స్ గురించి, అసలు ఎందుకు స్వామివారు ఇక్కడ వెలిసారన్న విషయం గురించి, ఏ రోజు స్వామివారు నిజరూప దర్శనం ఇస్తారు అన్నదాని గురించి, ఇంకా గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేస్తారు, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, అసలు ఈ temple ని ఎవరు నిర్మించారు, అలా అన్ని విషయాల గురించి అయితే నేను మీకు చెప్పబోతున్నాను. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వబోతున్నానండి. మొత్తం సింహాచలం వరాహలక్ష్మి నరసింహస్వామి వారి దేవస్థానం గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. ఇదిగోండి, సింహాచలం temple దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ముందుగా మేమైతే temple దగ్గరికి వచ్చేసాము. ఇంకా మా అక్క వాళ్ళు అయితే రావాల్సి ఉంది, మేము వెయిట్ చేస్తున్నాము. ఈలోగా మేమైతే కొండపైకి వెళ్ళడానికి టెన్ సీటర్ సుమోన్ అయితే బుక్ చేసుకున్నాము. వాళ్ళైతే థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. అంటే పైకి తీసుకువెళ్ళి మళ్ళీ దర్శనం అయిన తర్వాత కిందకి తీసుకురావడానికి అయితే వాళ్ళు మొత్తంగా థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. మరి కొండపైకి వెళ్ళి వరాహలక్ష్మి నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుందామా? మరి దర్శనం చేసుకునే ముందు ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతను మీరు తెలుసుకోండి. ఈ ఆలయం అయితేనండి బయట నుంచి మూడు ప్రాకారాలు మరియు ఐదు ద్వారాలతో కూడిన కోటను పోలి ఉంటుంది. ఈ ఆలయాన్ని అయితే అన్ని కళింగ నిర్మాణ శైలిలో నిర్మించబడినది. ఇదైతే పదమూడవ శతాబ్దం తూర్పు గంగరాజు వంశమైన రాజా నరసింహదేవ నిర్మించారు. తర్వాత అతని కుమారుడు భానుదేవ చేత ప్రతిష్ఠింపబడినది. అక్క బావగారు ఇక వాళ్ళ పిల్లలు ఇక మేము అందరం కలిసి అయితే ఇక సుమోలో అయితే కొండపైకి బయలుదేరాము. సింహాచలం temple అంటే ముందుగా గుర్తొచ్చేది చందన వలుపులు, స్వామివారి నిజరూప దర్శనము, ఇంకా గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ అయితే గిరి పౌర్ణమి అంటే జులై నెలలో పౌర్ణమి రోజు, అంటే ఆషాఢ మాసం పౌర్ణమి రోజు చేస్తారు. గిరి ప్రదక్షిణ చేయడానికి ఎక్కడ ఎక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. ఆ విధంగా గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా వాళ్ళ భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని మరియు వాళ్ళ కుటుంబం ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతుంటారు. ఈ గిరి ప్రదక్షిణ సుమారు ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి ఎక్కడెక్కడి నుంచో అండి, పెందుర్తి, గాజువాక, గోపాలపట్నం ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఆ టైంలో అండి మొత్తం ఇసుకేస్తే రాలదు, అంత ఎక్కువ మంది జనాభా ఉంటారు. ఇంకా ముఖ్యమైన రోజుల్లో అయితే స్వామివారి చందన వలుపులు, ఇంకా స్వామివారి నిజరూప దర్శనము. ఈ స్వామివారి నిజరూప దర్శనం అయితే వైశాఖ శుక్ల తదియ అక్షయ తృతీయ రోజు చెప్పబడినది. ఆ రోజు స్వామివారికి సంవత్సర కాలంగా ఉన్న చందనపు పూతనన్నిటినీ జాగ్రత్తగా వేరు చేసి యథావిధిగా అర్చనలు పూజలు జరిపిస్తారు. అప్పుడు మటుకి కొన్ని గంటలు మాత్రమే నిజరూప దర్శనం భక్తులకి కల్పిస్తారు. ఆనాటి ప్రత్యేకత ఎక్కడెక్కడి నుంచోనండి ఎంతెంత దూరాల నుంచో చందనంను మొక్కుకొని కోరికలు తీర్చుకున్న భక్తులు రావడం, చందనం సమర్పించడం, స్వామి శరీరం నుండి తీసిన గంధాన్ని ప్రసాదంగా స్వీకరించడం ఆనాటి ప్రత్యేకత. ఆ రోజు చేసే జప తప హోమ తర్పణాదులు అక్షయమై పుణ్య ఫలితాన్ని ఇస్తాయని అంటారు. ఈ అక్షయ తృతీయ రోజు బుధవారం రోహిణీ నక్షత్రం వస్తే ఇంకా అత్యంత ఫలితం ఉంటుందని చెప్తుంటారు. స్వామివారి నిజరూప దర్శనం అంటే స్వామివారు వరాహ అవతారము ఇంకా నరసింహస్వామి అవతారం, ఇద్దరు అవతారాలు కలిపిన దేవుడు. స్వామివారి రూపం అయితే వరాహ ముఖంతో, నరుని శరీరంతో, తెల్లని జోలుతో, రెండు చేతులతో, వెనుక ఉన్న తోక భుజముపై ఉన్నట్టు, ఇక నేలలో దాగి ఉన్న పాదాలతో స్వామివారి నిజరూప దర్శనం అయితే ఉంటుంది. ఈ నిజరూప దర్శనం చెప్పాను కదండి, అక్షయ తృతీయ రోజు దర్శనమిస్తారు. స్వామివారి అక్షయ తృతీయ రోజు ఈ విధంగా నిజరూప దర్శనం ఉంటుంది. మిగిలిన రోజుల్లో అయితే పూర్తిగా చందనంతో స్వామివారు ఈ విధంగా దర్శనమిస్తారు. మేమైతే temple దగ్గరికి అయితే వచ్చేసాము. temple లోపలికైతే ఫోన్ అయితే ఎలా ఉండదండి. ఇదిగోండి, దీని పక్కగా అయితే కొన్ని రూమ్స్ ఉంటాయి. లగేజెస్ ఏమైనా ఉన్నా, ఇక సెల్ ఫోన్స్ ఏమైనా ఉన్నా సరే కూడా ఆ రూమ్స్లోనే మనం ఇచ్చేస్తే వాళ్ళు టోకెన్ ఇస్తారు. మనం దర్శనం అంతా అయిన తర్వాత టోకెన్ ఇస్తే మన లగేజ్ కానీ సెల్ ఫోన్స్ కానీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సైడ్ గా స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. దర్శనాలు అయితేనండి మూడు రకాల దర్శనాలు ఉంటాయి. ఫ్రీ దర్శనం అని, వంద రూపాయల దర్శనం అని, మూడు వందల రూపాయల దర్శనం అని ఉంటుంది. temple లోకి అయితే అస్సలు సెల్ ఫోన్ అయితే ఎలా ఉండదండి. పొరపాటుని కూడా మీరు సెల్ ఫోన్ అయితే తీసుకువెళ్ళకూడదు. స్వామివారి దర్శనం ఉదయం ఆరున్నర నుంచి పదకొండున్నర వరకు, తర్వాత ప్రసాద నివేదన, తర్వాత పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు, మరలా మధ్యాహ్నం మూడున్నర నుంచి రాత్రి ఏడింటి వరకు, తర్వాత మరలా రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదింటి వరకు కూడా స్వామివారి దర్శనమిస్తారు. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వెళ్ళడం సోమవారం ఏమో, భక్తులు కూడా ఎక్కువ మంది లేరు. స్వామివారిని అయితే చాలాసేపు దగ్గరగా చూడనిచ్చారు. స్వామివారి రూపం అయితే ఈ విధంగా ఉంటుంది. స్వామివారి నామాలు దగదగ మెరిసిపోతూ చూడడానికైతే రెండు కళ్ళు చాలలేదు. ఆ స్వామివారి దర్శనం చేసుకున్నందుకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. స్వామివారి ఆలయం దగ్గర ఈ విధంగా తులసిమాలను కూడా అమ్ముతూ ఉంటారు. మేము తులసిమాలను కూడా తీసుకువెళ్ళాము. ఇంకొక విషయం చెప్పలేదండి, కొబ్బరికాయని మటికి స్వామివారి temple లో కొట్టనివ్వరు. ముందుగా కొబ్బరికాయని కొట్టి తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఆలయంలో అయితే అసలు ఎలో చేయరు. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇక ప్రసాద కౌంటర్లో ప్రసాదం తీసుకున్నాము. తర్వాత టోకెన్ తీసుకుని సెల్ ఫోన్స్ తీసుకుని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంతకీ సింహాచలంలోని వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారు అక్కడే ఎందుకు వెలిశారు, అసలు ఆ రూపం ఎందుకు వచ్చింది అన్నది ఇంకా చెప్పలేదు కదా. ఆ కథేంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పక వినండి. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు ఇద్దరు రాక్షసులు, ఇద్దరు అన్నదమ్ములు. హిరణ్యకశిపుడును చంపిన అవతారము, ఇంకా హిరణ్యాక్షుడిని చంపిన అవతారము, ఈ రెండు అవతారాలు కలగలిపే వరాహ లక్ష్మీ నరసింహ అవతారం అయితే వచ్చింది. మరి ఆ అవతారం ఏ విధంగా వచ్చిందో మీకు ఒక్కసారి చెప్తాను వినండి. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడి నుండి భూదేవిని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం అంటే పంది రూపంలో అవతరించాడని చరిత్ర చెబుతుంది. ఆ రాక్షసుడిని ఓడించి సముద్రపు లోతులో నుండి భూదేవిని తిరిగి తీసుకువచ్చిన తరువాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే సింహాచలం కొండపై వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా ఉన్నారని చెబుతూ ఉంటారు. అంతేకాదండి, ప్రహ్లాదుని కోరిక మేరకు పినతండ్రిని చంపిన వరాహమూర్తి, ఇంకా తండ్రిని చంపిన నరసింహ అవతారం అదేనండి. హిరణ్యకశిపుని వధించిన తర్వాత లక్ష్మీదేవితో కలిసి నేను ప్రహ్లాదునితో పూజలందుకుంటూ సింహాచల క్షేత్రంలో శాంతమూర్తిగా ఉంటానని అన్నాడు ఆ స్వామి. సముద్ర లోతుల్లో నుండి భూదేవిని రక్షించిన ఆ సముద్రమే విశాఖపట్నం వద్ద గల బంగాళాఖాతము, ఇంకా ఆ పైన వెలిసిన పర్వతమే సింహాచలము. అన్నదమ్ములైన హిరణ్యాక్షుణ్ణి ఇంకా హిరణ్యకశిపుణ్ణి చంపిన రెండు అవతారాలు వరాహ అవతారం, నరసింహ అవతారము కలగలిపి లక్ష్మీ నరసింహ అవతారముగా మనకి సింహాచల క్షేత్రంలో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో స్వామివారి దర్శనానికై వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ఏ కోరిక కోరుకున్నా తప్పక నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకము. మాకు స్వామివారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. అలా కళ్ళల్లోనే ఆ స్వామివారి రూపం అయితే నాకు అలా ఉండిపోయింది చాలాసేపు. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. దర్శనం చేసుకుని ఇక బయటికి వచ్చిన తర్వాత ఈ విధంగా బయట అయితే నెమలికలు ఇలా అమ్మే వాళ్ళు అయితే ఉన్నారండి. ఇక అమ్మ అయితే తీసుకుంది, నేను కూడా తీసుకోమన్నాను ఒకటి. నేను కూడా పూజ చేసిన తర్వాత స్వామి వాళ్ళకి వింజామర విసరడానికి ఈ విధంగా బాగుంటుందని అయితే అమ్మని తీసుకోమన్నాను నాకొకటి.
అది ఒకటి యాభై రూపాయలు చెప్పారు. పర్వాలేదండి, రీజనబుల్ రేట్లోనే ఉంది. చక్కగా పూజ మొత్తం చేసుకున్న తర్వాత స్వామివార్లకి అమ్మవార్లకి వింజామర విసరడానికి అయితే చాలా బాగుంటుందని అయితే నేను తీసుకున్నాను. నేను తర్వాత అయితే ఆ విధంగానే చేస్తున్నాను. అమ్మ అయితే తన కృష్ణయ్య విగ్రహం దగ్గర అయితే పెట్టుకుంది.
లాస్ట్ అయ్యాక ఇలా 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 ఊపాలి.
ఓపాలే.
అంటే ఆమెకి విపరీతమైన మనం చేసిన దానికి ఆవిడ వేడి ఉక్కిరి బిక్కిరి అయిపోతే కొంచెం విశ్రాంతి చెందమ్మా ఇంకా అని ఇలా ఇలా లాస్ట్ ప్రతి దేవుడికి అందుకే ఇలా ఇలా అంటారు.
వేడి. అవును. అవునవును. ఆ!
మా అక్క అదే చెప్తుంది, పూజ అయిన తరువాత ప్రతి స్వామివారికి అమ్మవార్లకి కూడా ఆ విధంగా వింజామరతో ఊపుతా ఉంటే మంచిది అనేసి చెప్తుంది. మా అక్కలు అమ్మగారు కూడా ఈ విధంగానే చేస్తారు పూజ అయిన అనంతరం. అదేనండి, ప్రతి టెంపుల్లో కూడా మనకి స్వామివారి పూజ అయిన అనంతరం కూడా మనకి విసరమని ఇస్తుంటారు కదా. అలాగే మన ఇంట్లో కూడా స్వామివారికి ప్రసాదం నివేదించి పూజ చేసిన తరువాత విద్యామరతో అందరి దేవుళ్ళకి కూడా విసిరి విశ్రాంతి తీసుకోమని దేవుని మందిరం డోరు దగ్గరికి కాసేపు వేసేయాలి. మా అమ్మగారు అక్కలు ఆ విధంగానే చేస్తారు, నేను కూడా ఆ విధంగానే పూజ చేసుకుంటాను. దర్శనం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక మరలా సుమో దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. అదేనండి, మేము పైకి రావడానికి అయితే సుమో బుక్ చేసుకున్నాం కదా, అక్కడికి వస్తున్నాము. ఇక అక్కడైతే ఈ విధంగా అన్ని రకాలు కూడా అమ్ముతూ ఉన్నారు. పసుపని, కుంకుమాలని, గోమటి చక్రాలని, లక్ష్మీ గవ్వలని, ఇక నల్లపూసలని, పగడాలని, ఇంకా అన్ని రకాలు కూడా అమ్ముతూ ఉన్నారు. ఇక్కడైతే ఇంకా మేమేమీ తీసుకోలేదు. ఇక మేమైతే కిందకి వెళ్ళిపోవడానికి అయితే సుమో అయితే ఎక్కేస్తూ ఉన్నాము. ముందుగానే చెప్పాను కదండి, పైకి కొండపైకి ఎక్కడానికి మళ్ళీ తిరిగి రిటర్న్ కిందకి తీసుకువెళ్ళడానికి కలిపి థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఈలోగా మా కౌశిక్ అయితే ఐస్ క్రీమ్ కావాలని అయితే గోల చేశాడు. ఇక మంచి సమ్మర్ టైమే లేండి, బాగా ఎండగా ఉంది ఆ రోజు కూడా. చెప్పాను కదా రోహిణి కార్తెల టైం అనేసి. ఇక మా అమ్మగారు అయితే వాడికి ఐస్ క్రీమ్ కొనిచ్చాడు. ఇక అందరం కలిసి అయితే ఇక మరలా సుమోలో కిందికి వచ్చేస్తున్నాము. కిందకైతే వచ్చేసాము. కానీ అండి చెప్పాను కదా సమ్మర్ చాలా చాలా ఎండగా ఉంది, దాహం అయితే వేసేస్తుంది. ఇక సరే అనేసి ఇక్కడ జలప్రసాదం అనేసి ఉందని చూస్తే అక్కడ వాటర్ చూడండి, ఒక్క దాంట్లో కూడా వాటర్ రావట్లేదు. నాకు నిజంగా ఈ సింహాచల క్షేత్రంలో ఇదొక ఫాల్ట్ లా అనిపించింది. అంతా బాగుంది కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అయితే అస్సలు లేదు. ఎవరికైనా దాహం వేసి పాపం తాగాలని వస్తే మరి ఈ విధంగా వాటర్ లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అది కొంచెం వాళ్ళు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ బాగా ఇస్తే బాగుండు అనిపించింది. అదొకటే, మిగిలిన ఫెసిలిటీస్ అయితే మటుకి అన్నీ బాగానే ఉన్నాయి. ఇక తర్వాత అయితే మేము ఊబర్ బుక్ చేసుకుని మా మూడొక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. సింహాచలానికి బయలుదేరే ముందైతే మా ఫ్యామిలీ ఒక ఊబర్లో, ఇంకా మా అక్కోళ్ళ ఫ్యామిలీ ఇంకొక ఊబర్లో ఎక్కితే, ఈసారి అయితే ఆడవాళ్ళమంతా ఒక ఊబర్లోకి ఎక్కేసాము. మరి మాట్లాడుకుంటూ ఉండాలి కదా.
వెళ్ళినంతసేపు సరదాగా కబుర్లే కబుర్లు, జోక్సే జోక్స్. ఇంకా అలా మాట్లాడుకుంటూ అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము.
అలా అందరం కలిసి అయితే సింహాచల క్షేత్రం వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారిని అయితే చాలా బాగా దర్శించుకున్నామండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ నామాలే నాకు గుర్తొస్తూ ఉన్నాయి. చాలా బాగా జరిగిందండి దర్శనము. ఇక మా మూడో అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి మధుసూదన్ రొబ్బి, మా బావగారు అడ్వకేట్గా చేస్తారు. ఇదిగోండి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అక్క వాళ్ళ ఇంట్లో అయితే చాలా బాగా స్పెండ్ చేసామండి. మంచి సెలబ్రేషన్స్ కూడా అయినాయి. ఇంకా మా అక్క వాళ్ళ హౌస్ అయితే డూప్లెక్స్ హౌస్, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇక వాళ్ళ హోమ్ టూర్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో బ్రీఫ్గా చూపిస్తాను. ఇదిగోండి మా మూడో అక్క శ్రీదుర్గ, ఇంకా మా బావగారు మధుసూదన్. ఇంకా చాలా బాగా టైం అయితే స్పెండ్ చేసామండి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దామా. అలా సింహాచలంలో వెలిసిన వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అందరం కూడా చక్కగా దర్శించుకున్నాము. ఇంకా స్వామివారి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చానని అనుకుంటున్నాను. స్వామివారి యొక్క చందన ఒలుపులు, ఏ రోజు స్వామివారి నిజరూప దర్శనము, ఇంకా గిరి ప్రదక్షిణ, అసలు స్వామివారు ఎందుకు వెలిశారు, ఎవరు కట్టించారు, దర్శనం టైమింగ్స్ అన్నీ కూడా నేను బ్రీఫ్గా ఇచ్చానని అనుకుంటున్నాను. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇంకా ఎన్నో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. మా అక్క వాళ్ళ హోమ్ టూర్, అక్కడ స్పెండ్ చేసిన బ్యూటిఫుల్ టైము, ఇంకా అయోధ్య రామ మందిరము, బీచ్, ఇంకా చాలా చాలా వీడియోస్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఇంకా ఎన్నో ఎన్నో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.